వైఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కొడాలి నాని పర్యవేక్షణలో ఒంగోలు జాతి ఎడ్ల బండ్ల లాగుడు ప్రదర్శన నాలుగో రోజు కొనసాగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సినీ దర్శకుడు వివి వినాయక్ హాజరయ్యారు. వినాయక్ చేతుల మీదుగా విజేతలకు ప్రశంసా పత్రాలు అందించారు. ఈ సందర్భంగా కొడాలి నాని వివి వినాయక్ తో కలిసి ఎడ్ల బండ్ల లాగుడు ప్రదర్శన పోటీలను తిలకించారు.
బహుకరిస్తున్నారు. ఏంటండి తొడగొట్టించారు కదా మీరు ఈ రోజుతో.
ఎడ్ల బండలు పెట్టడం, నన్ను ఆహ్వానించడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన చూడడానికి వచ్చిన ప్రేక్షకులందరూ కూడా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ ఎడ్ల బండల కంటే కూడా నాని గారిని చూడటానికి వచ్చినట్టున్నారు అందరూ ఇక్కడికి. క్రేజియెస్ట్ రాజకీయ నాయకుడు అయిన క్రేజియెస్ట్ ఎమ్మెల్యే ఇన్ ఆంధ్రప్రదేశ్. చాలా చాలా ఆనందంగా ఉంది మా నాన్నగారి ఆధ్వర్యంలో ఇదంతా జరిగినందుకు. Thank you. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులకి, వచ్చిన ప్రేక్షకులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ పండుగను పురస్కరించుకుని NTR to YSR charitable trust ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ బండలాగుడు ఎడ్ల పోటీల్లో ముఖ్య అతిథిగా ఇచ్చేసి మా గుడివాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకి ఆనందాన్ని చేకూర్చమని చెప్పి మా డైరెక్టర్ వివి వినాయక్ గారిని కోరటం, ఆయన ఇక్కడ రావటం మాకు మర్చిపోలేనటువంటి సంక్రాంతి అది. ఈ సంక్రాంతి పండుగకి గుడివాడ పరిసర ప్రాంత ప్రజలు, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రజానీకం అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా ఈ సంవత్సరం కొత్త సంవత్సరం జరుపుకోవాలని చెప్పి.
ఎడ్ల బండి.